గౌతమ్ మల్లికాని స్కూల్కి దగ్గరుండి రెడీ చేస్తూ ఉంటాడు. అలా గౌతమ్ అయితే మల్లికాకు సాక్సులు వేస్తూ షూ వేస్తూ మల్లికానైతే దగ్గరుండి స్కూల్కి దిగబెడతాడు. అది చూసి రమ్య అయితే తన గుండె తరుక్కుపోతూ ఉంటుంది. ఇక గౌతమ్ అయితే తన కూతురికి దగ్గరుండి అన్ని సేవలు చేస్తూ ఉంటే అది చూసి రమ్య తట్టుకోలేకపోతుంది. ఇక రమ్య అయితే గౌతమ్ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు నీ కూతురు మల్లికాని విడిచి ఒక్క క్షణం కూడా ఉండలేకపోతే ఉండలేకపోతున్నావు కదా గౌతమ్ అని చెప్పి అంటుంది. అది వినగానే గౌతమ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మల్లిక నా కూతురని అమ్మగారికి ఎప్పుడు తెలిసింది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న రమ్య అయితే ఇలా అంటూ ఉంటుంది, అవును నువ్వు నీ మల్లికాని వదిలిపెట్టి ఉండలేకపోతున్నావు కదా, నేను కూడా ఉండలేను. మల్లిక గురించి నాకు పూర్తిగా తెలిసింది, మల్లిక అంటే ఏంటో తెలిసింది. అందుకే మల్లిక విషయంలో నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. అదేంటంటే మల్లికని నేను దత్తత తీసుకోవాలనుకుంటున్నానని చెప్పి అంటుంది. అది వినగానే గౌతమ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక రమ్య ఆ మాట అనేసరికి గౌతమ్ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక రమ్య మాత్రం నువ్వే దగ్గరుండి ఆ కార్యక్రమం జరిపించాలి, మల్లికాను నేను నా సొంత కూతురులాగానే చూసుకుంటాను, నేను నీకు మాట ఇస్తున్నాను, దయచేసి నువ్వు అది కాదనకు, మల్లిక లేకుండా నేను బ్రతకలేనని చెప్పి రమ్య ఏడుస్తూ ఉంటుంది. ఆ మాటలకు గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న రమ్య అయితే బాధపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ఆదికేశవ వాళ్ళు కూడా బాధపడుతూ ఉంటారు. ఇక రమ్య అయితే మల్లిక కోసం ఆరాటపడుతూ ఉంటుంది. ఇక గౌతమ్ రమ్యకు మల్లికాను ఇచ్చేస్తాడా? If you like this video please subscribe.